స్వర్గపురి టూ శ్మశాన వాటిక పరిశీలించిన ఎమ్మెల్యే మౌలిక వసతులపై అధికారులకు స్పష్టమైన ఆదేశాలు. నరసరావుపేట పట్టణంలోని రావిపాడు రోడ్డులో గల స్వర్గపురి టూ శ్మశాన వాటికను నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు బుధవారం పరిశీలించారు. శ్మశాన వాటికలో ఉన్న మౌలిక వసతులు, శుభ్రత, దారి సౌకర్యం, విద్యుత్ సదుపాయాలు వంటి అంశాలపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా శ్మశాన వాటికకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన అన్ని వసతులు కల్పించాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. పారిశుద్ధ్య పనులు క్రమం తప్పకుండా నిర్వహించాలని, మరమ్మతులు అవసరమైన చోట వెంటనే చేపట్టాలని ఆదేశించారు. అలాగే పరిసర ప్రాంతాల్లో నీరు నిలవకుండా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని, వర్షాకాలానికి ముందే అవసరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రజలకు మానవీయ దృష్టితో సేవలు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రవికుమార్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.